Welcome to మన Ratnam competitive channel. Friends, మీలో ఎవరైతే ఆల్రెడీ నాకు మెగా డిఎస్సికి సంబంధించి కొన్ని వేల మెసేజ్లు అండి, చాలామంది మెసేజ్లు పెట్టారు. సో ఆ కారణంగా కొంచెం నాకు వాట్సప్ ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిది రేపు అంటే ఆగస్టు ముప్పై, రేపు ఇదే టయానికి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే కనుక ఇంచుమించుగా twenty four hours technical issue వల్ల నా వాట్సాప్ అనేది ఆగింది. అంటే కొన్ని వేల మెసేజ్లు రావడంతో కొద్దిగా ఇబ్బంది అయిపోయింది. అది ఓపెన్ కావడం ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అయిపోయి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా చాట్స్ అనేది ఎనేబుల్ లేదు. అలాగే ఇంతకుముందు మీరు ఎవరైతే నేను టెట్కి డిఎస్సికి కానీ గ్రూప్లో యాడ్ అవ్వాలనుకున్నారో వాళ్ళందరికీ ఆల్రెడీ నేను అయితే కనుక మెసేజ్ అన్ని కూడా నేను పెట్టాను. మెసేజ్ అంతా కూడా వాళ్ళకి నేను పెట్టడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించండి. ఓకే, సో నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే కనుక మీరు వెంటనే జాయిన్ అయిపోండి. ఓకేనండి. అలాగే ఒకవేళ మీకు ఏదైనా ఫర్దర్గా కావాలనుకుంటే కనుక నార్మల్ మెసేజ్ పెట్టండి. ఒకవేళ అర్జెంట్ అయితే కనుక నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఈ వీడియోలో మీకు అన్ని విషయాల్ని పూర్తి స్థాయిగా చెప్పడం జరిగింది. దయచేసి వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ చూడండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ రత్నం సార్ చెప్పాడంటే ఒకటి ఆలోచన చేసుకో. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive ఛానల్. ఫ్రెండ్స్, మీలో ఎవరైతే ఫర్దర్గా ఇప్పుడు ప్రజెంటు జాబ్ క్యాలెండర్కి అయితే కనుక ఇంతవరకు మనకి అనౌన్స్మెంట్ ఏమీ చెప్పలేదు. ఇన్ని రకాలుగా మనం చూస్తూనే ఉన్నాం కానీ జాబ్ క్యాలెండర్ గురించి రాలేదు. ఏదో నిరుద్యోగ భృతి మేము ఇస్తామని చెప్తున్నారు. ఓకే, ఇక ఫర్దర్గాను చాలామంది సీరియస్గా చక్కగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యారు. ఇక మనకి టెట్ నోటిఫికేషన్ అనేది కూడా ఖచ్చితంగా అయితే నేను చెప్తున్నా, కావాలంటే మీరు రాసుకుని పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు కదా. ఓకే, వందకి వంద శాతం మీరు నిజంగా నమ్మితే చదవాలనుకుంటే చదవండి. ఆల్రెడీ మనం ఈ రత్నం సార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఇప్పటి వరకు నండి ఈ రోజు వరకు మీకు నా వాట్సాప్ స్టేటస్లో, నా గ్రూపుల్లో వాటిల్లో కూడా ఈ డిఎస్సిలో నా గ్రూప్లో వచ్చినటువంటి వాళ్ళు మొత్తం ముప్పై ఎనిమిది మంది. ఓకేనా? సో ఇదంతా నేనేమి ఎవరి దగ్గరను ఫీజు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫీజు నేను పలానా వ్యక్తి దగ్గర నాలుగు వేలు కట్టించుకున్నా, ఐదు వేలు కట్టించుకున్నది ఏమీ లేదండి. గ్రూప్ అంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి. అది గ్రూప్ ఏంటంటే మెయింటెనెన్స్ కోసం మాత్రమే, అంతే. సార్ నేను హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా మీరు ఏ ఏది చదవమంటే అదే చదువుతా, మీరు ఏది చెప్తే అది చేస్తాను సార్ అన్నటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, అది వాళ్ళకు ఉపయోగం. సో ఇప్పుడు హార్డ్ వర్క్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి వచ్చినాయి.
సార్ నేను కూడా ఇటు టెట్లో స్కోర్ తెప్పించుకోవాలి, డిఎస్సి ఉద్యోగం రావాలి, కాబట్టి ఫర్దర్గా నేనేం చేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు కదా. మీకు చాలా బాగా ఉపయోగపడేటువంటి విధానంలో మనం అయితే కనుక నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను. సార్ నేను ఖచ్చితంగా నాకు కావాలి సార్, ఎగ్జాక్ట్గా నేను ఎందుకంటే వీటి మీద డిపెండ్ అయ్యాను, ఆధారపడ్డారు అన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా. సో మీకు చాలా బాగా ఉపయోగపడతారు, దయచేసి గుర్తుపెట్టుకోండి. మన గ్రూప్ ఏంటంటే మీకు నేను డీటెయిల్స్ అన్నీ పెడతాను. జస్ట్ వాట్సాప్ గ్రూప్లో నేను మీకు <coughs> ప్రతిరోజు తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలో కూడా, హిందీ వాళ్ళకి హిందీ బ్యాచ్ ఉంటుంది. సో ప్రధానంగా ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మరి నిజంగా డిఎస్సి ఉంటుందా అనే డౌట్ ఒకటి ఉంటుంది. కాబట్టి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే దేవాదాయ శాఖ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఐదు వందల పోస్టులు చెప్పారు. దాంట్లో ఆ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు, ఇక లైబ్రరీకి సంబంధించినటువంటి వివరాలు. సో నేను మీకు పూర్తిగా ఈ ఈ యొక్క వీడియోలో మీకు చెబుతాను, ఓకేనండి. దయచేసి జాగ్రత్తగా సీరియస్గా ఉండేవాళ్ళే. లేదండి మేము పలానా చోటన కోచింగ్కి వెళ్ళిపోతాం లేదు సార్ అంటే మూట ముళ్ళు సర్దుకుని వెళ్ళిపో, ఏం కాదు, ఎవడ నేనేమి మాట్లాడను కదా, అర్థమైందా? ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను అందరికీ ఒకటే చెప్తా, మనకి కష్టం వచ్చినప్పుడు, నోటిఫికేషన్ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనకి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో అది ఎక్కువ తక్కువ ఏదో ఒకటి మనం సార్ ఒక మాట తీసుకోవాలి. నేను అందుకే నా గ్రూప్ వాళ్ళకి ఒకటే, నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, నిన్ను గవర్నమెంట్ జాబ్లో కూర్చుని పెట్టే వరకు కూడా నేనే గైడ్ చేస్తా. నీకు ఎలాంటి సమస్య ఉన్నా సో ప్రతి దానికి కూడా నేను చక్కగా మీకు సొల్యూషన్ చెప్తా. నేనేమి పరిష్కరించేస్తానని చెప్పట్లేదు, సొల్యూషన్ చెప్తా నాకు తెలిసినంతా కూడా. సో అది ఉన్నదే చెబుతాను ఏదైనా సార్. నేను అయితే నేను గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలంటే ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది, నంబర్ స్క్రోలింగ్ అవుతుందా, ఆ నంబర్కి మీరు వాట్సాప్ పెడితే నేను మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చక్కగా పెడతాను ఫ్రెండ్స్, ఓకేనండి. సో ఇక్కడ ప్రధానంగా మీరందరూ తెలుసుకోవాల్సిన ఏంటంటే మనకి టెట్ నోటిఫికేషన్లో మొన్న కోర్టుకి, హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి వెళ్ళారు కదా. సో సుప్రీంకోర్టుకి వెళ్తే హైకోర్టులో కూడా చెప్పింది ఏంటి, మేము టెట్ నోటిఫికేషన్కి సంబంధించి అంటే రెండు టెట్లు కావాలి, టెట్ కావాలని అడిగారు. టెట్ కావాలంటే గవర్నమెంట్ ఏం చెప్పింది, సో మేము జీవో నెంబర్ ట్వంటీ వన్ ప్రకారంగా టెట్ ఒకటే ఇస్తాము అన్నారు. సంవత్సరానికి ఒక టెట్ సరిపోతుందిలే, మాకు అధికారం ఉంది కాబట్టి ఒక టెట్ అన్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనకి సెప్టెంబర్ వచ్చేసింది, ఆల్రెడీ ఇవాళ తారీఖు ముప్పై కదా, అవునా? సో ముప్పై అయితే ఇంచుమించుగా ఇంకా మనకి ఒక నాలుగు నెలలు టైం, అంతకని ఏమీ లేదు కదా, ఒక నాలుగు నెలలు టైం ఉంది. ఈ లోపుగా ఖచ్చితంగా ఏం చేయాలి, స్టూడెంట్స్ దగ్గర నుంచి ప్రెజర్ వస్తుంది. డిఎస్సి అయిపోయింది అనుకో, స్టూడెంట్స్ దగ్గర నుంచి ప్రెజర్ స్టార్ట్ అవుతుంది, టెట్ అయినా ఇవ్వండి, టెట్ అయినా ఇవ్వండి అని అడుగుతారు. ఎందుకంటే ఈ తర్వాత నెక్స్ట్ మనకి స్పెషల్ డిఎస్సి ఒకటి ఉంది. స్పెషల్ డిఎస్సి అందరూ రాయరు. ఎవరైతే స్పెషల్ డిఎస్సి స్పెషల్ బీఈడి చేశారో, స్పెషలైజేషన్ చేశారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోండి. సో టెట్ నోటిఫికేషన్ అయితే ఇంచుమించుగా సెప్టెంబర్ చివరి నుంచి అక్టోబర్లో రావడానికైతే అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో. అది ఈ సంవత్సరంలో ఎగ్జామ్ జరగవచ్చు, నెక్స్ట్ ఇయర్ జరగవచ్చు, ఈ సంవత్సరంలో నెక్స్ట్ ఇయర్ జరగవచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా ఉన్నారనుకోండి, చాలా అదృష్టం అంటారు. మరి నిజంగాను డిఎస్సి ఉంటుందా అంటే నారా లోకేష్ గారు ఊరికి నేను చెప్పలేదు కదా, ఆయన ఏమైనా ఊరికి నేను చెప్పారా, సరదా చెప్పారా? కాదు కదా. ఇది ఇది కూడా తెలుసుకోండి, చాలామంది తెలుసుకోవాలిగా. సో ఆయన చెప్పింది అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా మేము డిఎస్సి ప్రతి ఏడాది డిఎస్సి ఇస్తానని చెప్పాడు ఆయన. కాబట్టి ప్రతి ఏడాది డిఎస్సి ఇస్తానని చెప్పారు కనుక ఇది అందరూ ఈ విషయాన్ని కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి మిత్రులా. ఓకే, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి, ఫస్ట్ అందరూ ఆలోచన చేసుకోండి. ఎస్ చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఇచ్చేస్తారు సార్, షూర్గా ఇచ్చేస్తారు సార్, ఇస్తారు, ఇవ్వకుండా ఏమీ లేదు. అర్థమైందా? ఇవ్వకుండా ఉంటే ఏమీ లేదు, ఖచ్చితంగా అయితే కనుక అవకాశం ఉంది ఇవ్వడానికి. ఇంకొక ఇంకొకటి ఏంటంటే మనకి డిఎస్సి ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటి అని అడిగారు చాలామంది డిఎస్సి. సో ఇది ఇది క్లియర్ అయితేనే కదా. రెండు, నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు రావచ్చు, నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు రావచ్చు డిఎస్సి అంటే మీకు ఒకవేళ మేబీ ఏప్రిల్ మే అటు ఇటు అనౌన్స్ చేసిన డిఎస్సి నోటిఫికేషను సెప్టెంబరు అక్టోబర్ నాటికి ఎగ్జామ్స్ అన్నీ ప్రొలాంగ్ జరుగుతాయి. ఎప్పుడు కూడా అలాగా ఎదరికి వెళ్తుంది, అర్థమైందా? అలాగే వెళ్ళిపోతుంది. కాబట్టి కొంత లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ నువ్వు ఒకవేళ ఎక్కడైనా కోచింగ్లో జాయిన్ అవుతావు అనుకోండి, ఏదైనా కోచింగ్లో జాయిన్ అయితే నువ్వు గుర్తుపెట్టుకో, కోచింగ్లో జాయిన్ అయితే కనుక నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా లేదు, ఈ కోచింగ్ ఈ డిఎస్సి అయిపోయే వరకు నాకు కోచింగ్ ఇస్తారా, టెస్టులు పెడతారా, క్లాసులు చెప్తారా అని అడగండి, రాయించుకోండి, బాగుంటుంది, తప్పేముంది, అవునా? అది నేను నా దగ్గర నా గ్రూప్ వాళ్ళకి అదే, నేనేమి ఫీజు వాళ్ళకిలాగా మీరు అక్కడ ముప్పై వేలు కడతారు, నాకు ముప్పై వేలు కాదు, అందులో టెన్ పర్సెంట్ కూడా కట్టరు. నాకు అర్థమైందా? నాకు అందులో టెన్ పర్సెంట్ కూడా కట్టరు, అందుకని అంత కాన్ఫిడెంట్గా ఉంటాను ఏ విషయమైనా. ఇక రెండు, మనకి డిఎస్సి మీద పోస్టులు అయితే కనుక ఉంటాయి, ఎవరో టెన్షన్. కానీ ఇంత భారీగా పదహారు వేలు పదిహేను వేలు ఉంటాయని చెప్పను, మేబీ అరాకొరగా ఒక ఐదు నుంచి ఆరు వేలు రఫ్గా అటు ఇటు ఉండొచ్చు, రఫ్గా ఒక ఐదు నుంచి ఆరు వేలు ఉండొచ్చు, అంతవరకేనండి. అదేనా అది. సో స్కూల్ అసిస్టెంట్లు ఉంటాయా, ఎస్జిటీలు ఉంటాయా, నీకు ఎన్ని ఉద్యోగాలు కావాలా, నీకు ఎన్ని కావాలా? ఈ బుర్ర ఎట్టున్నారు బాబు చాలామందికి ఏం నాకేం అర్థం కావట్లే, బుర్ర పెట్టుకోవాలా, నీకు కావాల్సిన ఒక ఉద్యోగం కదా, ఒక ఉద్యోగమే కాబట్టి ఆ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వు. ఇప్పుడు నాన్ లోకల్ శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం, అనంతపురం, కడప, కర్నూలు ఎందుకు ప్రిపేర్ అవుతున్నారు ఆ ఉద్యోగాలకే, నాన్ లోకల్కైనా? ఇప్పుడు కానీ చాలామంది తెలుసుకోవాలి. నేను ఇది మీ మంచి కోసం చెప్తున్నా, ఏదో సోది చెప్పట్లా, అదే అది ఇష్టమైన వాళ్ళు చదువుతారు, లేకపోతే లేదు వదిలేస్తారు. ఇంకా ఇక రెండు రెండో విషయంకి వచ్చేప్పటికి మనకి endowment department already carry forward ఒక ఏడు ఏడు పోస్టులకి ఏమంటే ఏపీపీఎస్సి ద్వారాగా భర్తీ చేస్తున్నారు ప్రతిదీ కదా. ఏపీపీఎస్సి రూల్ ఏంటి? ఆఫ్లైన్లో ఎగ్జామ్ జరుగుతాయి ఒకటి. రెండు, ఏపీపీఎస్సికి ఇస్తారు కాబట్టి ఇప్పటికీ ఒక అప్లికేషన్ ఒక పోస్ట్కి వచ్చేప్పటికి రెండు వందల అప్లికేషన్లు రావాలి. అంటే one is to two hundred అంటే ఇక్కడ రెండు వందల రెట్లు అన్నారు కదా, ఒక ఒక పోస్ట్కి రెండు వందల అప్లికేషన్లు. కాబట్టి ఇప్పుడు ఐదు వందల పోస్టులు అంటున్నారు కదా, అందులో అర్చకులు, ప్రధాన అర్చకులు, అక్కడ ఉన్నటువంటి మనకి కొన్ని రకాల పోస్టులు అంటే అసిస్టెంట్ కమిషనర్ ఒకటి ఉంది, డిప్యూటీ కమిషనర్ పోస్టులు ఉన్నాయి, ఆ యొక్క ఆరు, ఈ యొక్క ఐదు. ఇవి కాకుండా ఎండోమెంట్లో గ్రేడ్ వన్ ఉంది, గ్రేడ్ టూ ఉంది, గ్రేడ్ త్రీ ఉన్నాయి. గ్రేడ్ త్రీ పోస్టులు, గ్రేడ్ త్రీ గ్రేడ్ త్రీ పోస్టులు వచ్చేటప్పటికి దాదాపుగా నూట నాలుగు పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ అండి, దీనికి పదహారు పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు చాలా చోట్ల ఇటు కోచింగ్ మాఫియా ఉంది కదా, ఈ కోచింగ్ మాఫియా, ఈ ఆన్లైన్ మాఫియా వాళ్ళు ఏం చేస్తారంటే ఐదు వందల పోస్టులు, ఐదు వందల పోస్టులు, ఐదు వందలు, వాళ్ళ బొంద ఏం కాదా, ఐదు వందలే కరెక్టే, అందులో ఉన్న పోస్టుల వివరాలు వీళ్ళకి తెలియదు కదా, అదేందా? సో అది కూడా మీరు తెలుసుకోండి. నేను ఈ ఎండోమెంట్ కూడా నేను కేవలము ప్రాక్టీస్ పెడతాను, క్లాసులు కాదు. కానీ జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ చెప్తానుండో, ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది చెప్తున్నాను కదా అది. ఇక మీకు ఇవి కాకుండా ఫర్దర్గా ఇది ఈ ఎండోమెంట్తో కాకుండా లైబ్రరీ ఉద్యోగాలు ఒకటి అడిగారు చాలామంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, దాదాపుగా నాకు నాకు తెలిసినంత వరకు కూడా grade one, grade two, grade three కదా. గ్రేడ్ టూలో ఒక తొంభై పోస్టులు ఉన్నాయని కూడా చెప్పాను మీకు. గ్రేడ్ త్రీకి వచ్చేప్పటికి దాదాపు మూడు వందల పోస్టులు ఉన్నాయి. ఇక గ్రేడ్ వన్కి వచ్చేప్పటికి ఇంచుమించుగా ఒక పదిహేను పంతొమ్మిది పోస్టులు దాకా ఉన్నాయి ఇవి. సో అదే కాకుండా ఒక రెండు వందల నలభై ఐదు మంది ఇన్ఛార్జీలు పెట్టి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇన్ఛార్జీలు ఉన్నారు ఇన్ఛార్జీలు ఉన్నారు. సో దాదాపుగా నా తొమ్మిది వందల ఇరవై ఐదు ముప్పై ఐదు దాకా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మనకి లైబ్రరీలు ఉన్నాయి. అదేందా? ఇవి కాకుండా నారా లోకేష్ గారు అమరావతిలో పెద్ద లైబ్రరీ కడుతున్నా అన్నారు అన్నారు ఆయన అన్నారు. అడగండి, మీరు ఫోన్ చేయండి ఆయనకి, ఆయన చెప్తా, తప్పేం కాదు కదా, మనం అడిగితే తప్పే ఉంది. సో ఇప్పుడు ఈ లైబ్రరీకి సంబంధించి దీనికి సిలబస్ కూడా చెప్పా. చాలామంది నాకు ఫోన్ చేసి, చాలామంది లైబ్రరీ మెటీరియల్ కావాలి సార్, నువ్వు మెటీరియల్ తీసుకుని నువ్వేం బాగుపడతావు నాకు అర్థం కావట్లేదు, ఇప్పటికీ అర్థం కావట్లా. మెటీరియల్ తీసుకుని ఉద్యోగాలు ఏమి రావండి, అర్థమైందా? ఇప్పుడు మనకి మెడిసిన్స్ ఉన్నాయి, ఏదో మెడిసిన్, ఏదో ఒకటి సిరప్, మీకు కాఫ్ సిరప్ ఉంది, కాఫ్ సిరప్ షాప్లో దొరికింది కదా అని తెచ్చుకుని తాగేయకూడదు. దాన్ని ఎలా యూస్ చేయాలి, ఎన్ని ఎన్నిసార్లు యూస్ చేయాలి ఉంటుంది. అంతే. మెటీరియల్ తీసేసుకుని మెటీరియల్ తీసేసుకుంటూ ఉద్యోగం వచ్చేద్దాం. ఎవరు చెప్పాడు రా బాబు?
అదేనా? మెటీరియల్ తీసుకుంటే ఉద్యోగం రాదు. మెటీరియల్ని చదివే విధానం ఉంటుంది, దాన్ని ఎలా చదవాలి, ఏ టాపిక్స్ ఉంటాయి, ఎలా చదవాలి, ఇవన్నీ కావాలి కదా. సో మీరు షాప్లో కొనుక్కుంటారు. ఎ- ఇప్పుడు నన్ను అడుగు, నేను అదే అన్నా, నాకు చాలామంది పెడితే నన్ను ఆ డైలాగ్ వేస్తాను ఏంటంటే, నన్ను అడగడం ఎందుకు, వేస్ట్ కదా. నువ్వు శుభ్రంగా వెళ్ళిపోయి హ్యాపీగా, నువ్వు హ్యాపీగా వెళ్ళిపోయి ఆ, ఎక్కడ ఏదో మెటీరియల్ తీసుకుని చదివేసుకో, తప్పేముంది. నేను గ్రూపులో అయితే ఈ ఈ యొక్క లైబ్రరీ ఉద్యోగాలకి వచ్చే వరకు చక్కగా ప్రతి ఒక్కరు కూడా నేను గైడ్ చేయడం జరుగుతుంది. అదే ఇది గ్రూప్లో ఏ ఫీజు ఏమి, నేనేం ఫీజు ఏమి తీసుకోవట్లే. ఆడికి ఇష్టమైనోడు చూసుకుంటాడు, అంతకంటే ఏమీ లేదు. రెండు, నేను చాలా సందర్భాల్లో చెప్పాను. సో చాలామంది కాల్స్ చేస్తున్నారు, ఏమంటే మెసేజే పెట్టండి, ఇది నా రిక్వెస్ట్ అండి, ఓకేనా? దయచేసి ఇది నా హంబుల్ రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు మీరు మెసేజే పెట్టండి. సార్ నేను గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తా, హార్డ్ వర్క్ అభ్యర్థిని సార్ నేను అనుకుంటే జాయిన్ అవ్వండి, తప్పేం కాదు. ఓకే.